Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. 30,000 కోట్లు సేకరణ ఎలా, అదేందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సీఎం ఆదేశాలకు రైతు రుణమాఫీపై ఆర్థిక శాఖ సరకత్తులు. ప్రత్యేక కార్పొరేషన్ ద్వారా రుణం తీసుకోవడంపై కీలక చర్చ. భూముల అమ్మకం, ఇతర మార్గాలపైన దృష్టి. రాష్ట్రంలోని రైతులకు రుణమాఫీకి నిధులు సేకరణ ప్రభుత్వం పలు మార్గాలను అన్వేషిస్తుంది. రుణమాఫీకి 33,000 కోట్ల నుంచి 35,000 కోట్ల వరకు అవసరమని ప్రభుత్వం అంచనా వేసినట్లు తెలుస్తుంది. ఈ హామీని ఖచ్చితంగా అమలు చేసే తీరాల్సిందని, నిధులు సేకరణకు ప్రణాళిక రూపొందించాలని ముఖ్యమంత్రి ఆదేశించడంతో ఆర్థిక శాఖ అధికారులు సరకత్తులు ప్రారంభించారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో విడుదల చేసిన ఎన్నికల ప్రణాళికలో రైతుకు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ ప్రకటించింది. ఆగస్టు 15 లోపు ఈ హామీని నెరవేర్చే తీరుతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లోక్సభ ఎన్నికల భాగంగా ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. సందర్భంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు ప్రశ్న చేసినట్టు తెలుస్తుంది. రాష్ట్ర రెవెన్యూ ఖర్చు, రుణాలను ప్రతి నెల చెల్లాల్సిన అవసరం, వడ్డీ ఇలా అన్ని అంశాలను వివరించడంతో పాటు రుణమాఫీకి ఎంత మొత్తం అవసరమో కూడా స్పష్టత ఇచ్చినట్లు తెలిసింది. గతంలో రుణాల కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసిన వాటికి ద్వారా రుణం తీసుకొని తర్వాత రూపంలో ప్రతి నెల చెల్లిస్తున్న విషయంలో తెలిసిందే. రుణమాఫీ కూడా ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి స్పెషల్ పర్సన్స్ వెల్విషర్ కమ్ ద్వారా అమలు చేసేందుకు విధానంపై ఈ సమావేశం చర్చించినట్టు తెలుస్తుంది. బ్యాంకర్లు రుణాలను మాఫీ చేస్తే ఆ మొత్తాన్ని ప్రతి రైతు నెల కొంత మొత్తంలో ప్రభుత్వ బ్యాంకర్లు చెల్లించే విధానాన్ని అమలు చేస్తామని ప్రతిపాదన. పెరిగిన ఆదాయాన్ని అందరం సేకరించి నిధులు దీనికి ఖర్చు చేస్తే సరిపోతుందనే అభిప్రాయం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. అయితే ఇలాంటి ప్రతిపాదనలు రిజర్వ్ బ్యాంకు అంగీకరించాలని ప్రారంభించాలని అధికారులు వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. ప్రతిపాదనపై బ్యాంకులతో చర్చించని వీలు లేకుండా మరో ప్రయత్నం గురించి ఆలోచించి అమలు చేయాల్సిందే ముఖ్యమంత్రి స్పష్టం చేసి తెలిసింది. అదనంగా ఆదాయం సమీకరణ, భూములు విక్రయించడంలో రెవెన్యూ మొబిలైజేషన్ భాగంలో ఉన్న లోపాలను సవరించి ఆదాయం మరింత వచ్చేలా చూడడం తదితర మార్గాల గురించి కూడా చర్చించినట్లు తెలిసింది. భూముల అమ్మకం ద్వారా వీలైనంత తక్కువ సేకరించి ఆ మొత్తాన్ని రుణమాఫీ కేటాయించాలనే అంశం కూడా చర్చకు వచ్చినట్లు తెలిసింది. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.